నమస్తే, నేను శ్రీదేవి. మన రితం టాక్స్ ప్రోగ్రామ్కి స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీమా శక్తి అనే పథకం అనే పేరుతో మహిళల కోసం ఒక గొప్ప పథకాన్ని తీసుకొని వచ్చారు. కొంతకాలంగా మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెడుతుంది. ఈ విషయాల మీద రితం టాక్స్లో చర్చించుకుందాం. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు State Bank retired chief manager Rajagopalan Raju గారు ఉన్నారు. నమస్తే అండి. నమస్తే అండి రాజగోపాలన్ గారు.
నా పేరు పేరుచెర్ల రాజగోపాలరాజు. స్టేట్ బ్యాంక్లో 4 దశాబ్దాల పాటు పనిచేశాను. చీఫ్ మేనేజర్గా రిటైర్ అయ్యాను. ఇది మీ ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక స్వాగతం.
నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ కొత్త పథకం వివరాలు ఏమిటి?
ఇది మహిళలకి ఉద్దేశించి పెట్టిన ఎల్ఐసి వారు, లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ వాళ్ళ ఇది వాళ్ళ మహిళలకి సాధికారిత అందించాలనే సదుద్దేశంతో మోడీ గారు నిన్నటి రోజున ఈ కార్యక్రమాన్ని, దీన్ని, ఈ యోజనని, ఈ ప్లాన్ని ప్రవేశపెట్టారు. మహిళలకి వారు ప్రయారిటీ ఇవ్వటంలో ఉద్దేశం ఏంటంటే వారికి పూర్తిగా కేవలం ఫైనాన్షియల్గానే కాకుండా సొసైటీలో వారికి ఒక స్థాయిని అందించాలన్నది మోడీ గారి ఉద్దేశం. ఆ ఉద్దేశంతో ఎల్ఐసి వారు ప్రారంభించిన ఈ సంస్థను ప్రారంభిస్తా నిన్నటి రోజున పానిపట్, హర్యానాలో పానిపట్లో కార్యక్రమంలో మోడీ గారు జాతిని ఉద్దేశించి మాట్లాడారు. మహిళలని ఇలాగా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందన్నట్టుగా వారు పేర్కొన్నారు.
కొంతకాలంగా ప్రభుత్వాలు మహిళలకే పథకాలు ఇస్తున్నాయి. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇన్నాళ్ళు మహిళలు సమాజంలో ఘోష వెనక ఉండే పరిస్థితిని ఉంచాలన్న దాని నుంచి విభేదించి వాళ్ళకు కూడా సమాజంలో సరైన స్థాయిని తీసుకొచ్చే ఉద్దేశంతో మోడీ గారు ఆయన ఆలోచన క్రమంలో భాగంగా దీనిని వారు తీసుకొచ్చారు. అలాంటిది మహిళలకు చేయూత ఇస్తేనే సమాజం బాగుపడుతుంది. ఒక మహిళ ఆవిడ వృద్ధిలోకి వచ్చినట్లయితే ఆ కుటుంబం బాగుపడుతుంది అన్నది వారి ఉద్దేశం, నా ఉద్దేశం కూడా.
చదువు ఎక్స్పోజర్ పెద్దగా లేని గ్రామ మహిళలకు ఎంతవరకు పొందగలుగుతున్నారండి ఈ పథకం విలువ?
ఈ పథకం మెయిన్ వాళ్ళకు ఉద్దేశించింది. ఈ పథకంలో అర్హత ఏంటంటే 18 సంవత్సరాలు చిన్న వయసు నుంచి కూడా ఇది ప్రారంభించవచ్చు. కేవలం 10వ తరగతి పాస్ అయితే చాలు, దీంట్లో అర్హత వచ్చేస్తుంది. అయితే కేవలం మీరు అన్నారు కదా, గ్రామీణంలో ఉన్న మహిళలకి ఈ పథకం ఎలా ఉపయోగపడుతుంది?
అవునండి.
కేవలం ఉద్యోగాలు వస్తాయి రావు, 10వ తరగతి చదివితే ఉద్యోగం ఎలా వస్తుందనే అపనమ్మకాన్ని దాన్ని వమ్ము చేయటం కోసమని ఈ పథకం ఏదైతే ఎల్ఐసి వారు ప్రవేశపెట్టారో ఈ మహిళలకి సాధికారత వచ్చే ఈ పథకం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఎస్పెషల్లీ పల్లెటూళ్ళల్లో ఎక్కడైతే ఈ ఇన్సూరెన్స్ ఏజెన్సీస్ కింద మామూలు ఎక్కడ పురుషులు అయితే ఎక్కడైతే ఎక్కువ ప్రవేశం పొందుతున్నారు, మహిళల్లో సగం బాగానైనా వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో కనీసం దేశవ్యాప్తంగా 2 లక్షల మందికి ఈ పథకం ప్రయోజనం కలిగించాలనే లక్ష్యంతో మోడీ గారు నిన్న ప్రారంభించారు.
డ్వాక్రా పథకాలు మన తెలుగు రాష్ట్రాల్లో చాలా సక్సెస్ అయ్యాయి కదండి. అప్పట్లో బహుశా మీరు పదవిలోనే ఉండి ఉంటారు. మీరు ఏమి గమనించారు?
డ్వాక్రా గ్రూప్స్ నిరక్షర పురుషులను కూడా సంపాదన వైపు నడిపించాయి. దానికి దీనికి ఏంటంటే ఇది చిన్న చిన్న మహిళలకు కూడా ఇది ఉపయోగపడేలాగా, వాళ్ళకు ఒక ఉద్యోగాన్ని కల్పించేలాగా ఏర్పాటు అవుతుంది. ఇందాక ఈ ప్లాన్ ఏర్పాటు గురించి మీరు చెప్పారు కదా, అడిగారు కదా.
అవునండి.
దాంట్లో ఏంటంటే మొదటి సంవత్సరం కేవలం అదేదో ఇదివరకు మామూలు ఎల్ఐసి ఏజెంట్స్కి దీనికి ఉన్న తేడా ఏమిటంటే, మామూలు ఎల్ఐసి ఏజెంట్స్కి మొదట వాళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తేనే కమిషన్ దొరుకుతుంది. ఇక్కడ అలా కాదు. మొదటి సంవత్సరం చేరిన వెంటనే వాళ్ళు చేసినా చేయకున్నా, వాళ్ళు ఏదన్నా టార్గెట్స్కి అన్ని రీచ్ అయినా రీచ్ కాకున్నా, వీళ్ళకి నెలకి 7,000 రూపాయల చొప్పున 12 నెలల పాటు ఎవరైతే వీరు అప్లై చేసి జాయిన్ అవుతారో ఏజెంట్ల కింద, వాళ్ళందరికీ, ఆ మహిళలందరికీ కూడా నెలకి మొదటి సంవత్సరం 7,000 రూపాయల చొప్పున జీతంలాగా వారి అకౌంట్కి జమ అయిపోతుంది. వారు ఎన్ని గంటలు పనిచేశారు, ఎన్ని గంటలు పని చేయలేదు, ఇంత సాధించారు, ఇంత సాధించలేకపోయారు అనే నియమాలు ఏమీ కూడా లేవు. పూర్తి స్వతంత్రం మహిళలకి, పూర్తి ఫ్రీడమ్ తోటి వాళ్ళకి అది ఒక సబ్సిడీ లాగా నెలకి ఇంత సబ్సిడీ లాగా 7,000 రూపాయలు మొదటి సంవత్సరం వచ్చేస్తుంది. అది కాకుండా కూడా మిగతా వాళ్ళకి ఏదైతే ఎలాగ ఏజెంట్స్కి కమిషన్ ఇస్తున్నారో అదే కమిషన్ వీళ్ళకి కూడా దొరుకుతుంది. ఈ సబ్సిడీ ప్లస్ ఈ ఆదాయం రెండు కలిపినట్లయితే చాలా చక్కటి సొసైటీలో వీళ్ళంతా సంపాదిస్తున్నారు, బాగా సంపాదించుకోగలుగుతున్నారు, ఒక క్రమశిక్షణ గల జీవితాన్ని నెరవేర్చుకోగలుగుతున్నారనే ఫీలింగ్ని క్రియేట్ చేయడం కోసం ఈ పథకం చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇది మంచి యోజన అవుతుంది.
మీరు లోన్స్ ఇచ్చిన చెప్పండి చెప్పండి.
ఇందాక మీరు అడిగారు, ఇందాక మీరు అడిగింది ఏంటంటే డ్వాక్రా గ్రూప్స్ మహిళలకి చాలా చక్కటి చేయూత ఇచ్చినాయి. రెండు తెలుగు స్టేట్స్లో కూడా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ డ్వాక్రా గ్రూప్ సాధించిన అభివృద్ధి ఇంత అంతా కాదు. మహిళలకి సమాజంలో సరైన గుర్తింపు తేవటమే కాదు, అక్కడ గవర్నమెంట్స్ని వాళ్ళు వీళ్ళని ప్రోత్సహించిన గవర్నమెంట్స్ని కూడా ఏర్పాటు చేయటంలో ఈ డ్వాక్రా గ్రూప్స్ కూడా ప్రముఖ పాత్ర పోషించాయి. ఆ డ్వాక్రా గ్రూప్స్ విలేజెస్లో ఎలాంటి చదువు ఉన్నా లేకున్నా కూడా వాళ్ళ గ్రూప్స్లో మీటింగ్లు పెట్టుకోవటం, ఓ ప్లాన్ చేసుకోవటం, ఎలా డెవలప్ కావాలన్న ఆలోచన చేయటం, మళ్ళా తిరిగి కట్టడం, కేవలం లోన్లు తీసుకోవటమే కాకుండా కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, సమిష్టి బాధ్యతతోటి వాళ్ళ లోన్స్ కట్టే ఆలోచనని ఆ గ్రూప్స్ నెరవేర్చాయి. నాకు మీరు అడిగిన ప్రశ్నలు ఇంకోటి ఉంది. నాకున్న అనుభవ దృష్ట్యా ఈ మహిళల గ్రూప్స్ ఇంకా ఏమన్నా సాధించారా, సాధించాల్సింది ఉందా అని.
అవునండి.
అయితే దీనికి మీరు అడిగిన ప్రశ్నకి ఒకటే సామ్యం. ఇది ఏంటంటే ఇది చిన్న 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 పిల్లలు ఎవరైతే 10th class అయ్యి ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వాళ్ళకి ఉద్దేశించిన మోడీ గారు నిన్న ప్రారంభించిన యోజన అది. దానికి ఇన్స్పిరేషన్, ఇలాంటి వాటికి ఇన్స్పిరేషన్ ఇదివరకు గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ ఉండగా కూడా, ఇప్పుడు కాదు, చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజుల్లో ఉన్న గవర్నమెంట్లో ఆ టైంలో ఈ కార్యక్రమాలని ఇది పూర్తిగా సపోర్ట్ చేసి ఆ మహిళలు మద్దతు పొందగలిగారు, ఆ విధంగా నెగ్గగలిగారు. అదే పరిస్థితిని మిగతా రాష్ట్రాల్లో, తెలంగాణలో కూడా చాలా బాగా ఇది చేశారు. నేను పనిచేసిన బ్రాంచ్ల్లో బౌరంపేట, దాన్ని ఇప్పుడు గండిమైసమ్మ బ్రాంచ్ అంటున్నారు. ఆ బ్రాంచ్లో దగ్గరున్న గాగిళ్ళాపూర్ నుంచి వచ్చిన మహిళలు వాళ్ళు సిన్సియర్గా డబ్బులు కట్టేసేవారు.
ఓకే.
పాడి పరిశ్రమని వాళ్ళు ఆధారంగా చేసుకునేవారు. వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉన్నా లేకున్నా కూడా అది పట్టించుకోకుండా అభివృద్ధి చెందారు. ఎక్కడికక్కడ ఇల్లు కట్టుకున్నారు. ఆ కుటుంబాలని పోషించుకోవటమే కాకుండా కేవలం భర్తల మీద, పిల్లల మీద ఆధారపడకుండా స్వయం శక్తి వాళ్ళు స్వయం శక్తి గ్రూప్స్ కింద వాళ్ళు అభివృద్ధి పొందారు. అది నా అనుభవం. ఆ అనుభవం మీతో షేర్ చేయటానికి నాకు చాలా ఆనందంగా ఉంది.
మీరు లోన్స్ ఇచ్చుంటారు కదండి. మీరు లోన్ ఇచ్చినప్పుడు ఆర్థికంగా బలపడిన మహిళలు, మహిళా సంఘాలు ఏమైనా ఉన్నాయా?
అవును.
వాటి వివరాలు ఏమిటి?
ఇది నేను చెప్పిన ఉదాహరణే బాగా డెవలప్ అయ్యారు అనేది. అది కాకుండా నేను పనిచేసిన బ్రాంచెస్లో తూముకుంట మన షామీర్పేటకి సమీపంలో ఉంది. అప్పుడు నేను ఫీల్డ్ ఆఫీసర్గా ఉన్నాను ఆ రోజుల్లో. ఉన్నప్పుడు కూడా ఈ గ్రూప్స్ని బాగా ఎంకరేజ్ చేయటమే కాకుండా ఆ క్రమశిక్షణ నేర్చుకుంటున్నారు. సొంత నమ్మకం, మనం డెవలప్ చేసుకోగలుగుతాం, మనం కష్టపడగలుగుతాం, మన డబ్బులతో మన కుటుంబాన్ని నిర్వహించగలుగుతాం అనే నమ్మకాన్ని ఈ వాళ్ళు ఇవన్నీ కూడా ఈ గ్రూప్స్ కల్పించుకున్నారు. దానికి బ్యాంక్ ఇచ్చిన చేయూత కానీ ఆర్థిక సహాయం కానీ వాళ్ళు తీసుకున్నారు, బాగుపడ్డారు.
ఆర్థికంగా సామాజికంగా మహిళలు బలపడితే సమాజపరంగా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి?
ఇక చెప్పాల్సిందే ఉంది. ఒక మహిళ బాగుపడితే కుటుంబం బాగుపడుతుంది అనేది ఈ ప్రారంభంలో చెప్పాను. ఇది గతంలో ఇన్నాళ్ళని మహిళల్ని అణచివేత దిశగా మనం ఇదివరకు గతంలో ఎప్పుడూ ఊహించేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే బస్సులు ఎక్కుతున్న మహిళలను కూడా ఫ్రీగా ఇస్తున్న ఇది అని చెప్పకుండా వాళ్ళు మహాలక్ష్ముల కింద పోషిస్తా దానిని భావిస్తా వాళ్ళని పేర్కొంటా మనం మహిళలకు ఇచ్చే గౌరవం ఇలాగే ఉంది. అయితే ఈ ఈ ఈ ఈ కార్యక్రమం ద్వారా ఏదైతే ఎల్ఐసి వారు sakhi yojana అని పెట్టారో ఆ పేరు పెట్టడంలోనూ చాలా చక్కటి పేరు పెట్టారు. ఇది మహిళలకు మాత్రమే ఉద్దేశించింది, పురుషులకి ఎలాంటి అవకాశం లేదు, పురుషులకు దీంట్లో ఎంట్రీ లేదు అని చెప్పడం ద్వారా వాళ్ళు మహిళలకి మోడీ గారు ఇచ్చిన చాలా చక్కటి యోజన. అయితే ఈ దీంట్లో దీని వివరాలు మరి కొంచెం చెప్పాల్సి వస్తుంది. మొదటి సంవత్సరం 7,000 ఇస్తున్నారు ఇందాక చెప్పాను.
చెప్పండి.
దాన్ని రెండో సంవత్సరానికి వీళ్ళకి ఎలాగా సపోర్ట్ కమిషన్ ద్వారా కొంత వస్తుంది కాబట్టి కొంచెం తగ్గించారు. 6,000కి రెండో సంవత్సరం 12 నెలలు ఇస్తారు. అలాగే మూడో సంవత్సరం 5,000 ఇస్తారు. దీని ఉద్దేశం ఏంటంటే క్రమంగా వీళ్ళు సంపాదించుకునే శక్తి సంపాదించుకోవాలి, ఆ విధంగా మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో ఇది ఇలాగ తగ్గించారని నేను అనుకుంటున్నాను. అయితే ఆ 3 ఏళ్ల తర్వాత కూడా వారికి ఈ బయట వాళ్ళకి అనుభవం ఇవన్నీ కూడా వస్తాయి కాబట్టి 3 ఏళ్ల తర్వాత కూడా ఎల్ఐసి వారే మామూలు ఏజెంట్లకు ఏదైతే అవకాశాలు ఇస్తున్నారో అలాంటి అవకాశాలు ఇస్తా వీళ్ళ ఉద్యోగాల్లో దాన్ని చేర్చుకునే అవకాశం కూడా వాళ్ళు కల్పించారు. ఆ విధంగా శాశ్వతంగా వాళ్ళు ఎల్ఐసి వారు వారిచ్చిన ట్రైనింగ్ని కానీ సబ్సిడీని కానీ సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచనతోటి ఎల్ఐసి వారు ప్రవేశపెట్టిన చక్కటి ప్రాతిపదిక, చక్కటి యోజన ఈ sakhi yojana.
ఇటువంటి పథకాలను గ్రామాల్లో, సమాజంలో ఎవరు ప్రచారం చేయాలి? ఎవరు చొరవ తీసుకుంటే జరుగుతుంది, బాగా వర్క్ అవుతుంది?
మంచి ప్రశ్న వేశారు. నిన్నటి ఈ పేపర్లన్నింటిలో కూడా ఈ యోజన గురించి చక్కటి అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చారు. అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చినట్లయితే అది కొంతవరకే ప్రచారం చేస్తుంది. అయితే ఇలాంటి ఇంటర్వ్యూల ద్వారా కానీ, దాంట్లో వార్తల ద్వారా కానీ ఎక్కడెక్కడైతే ఎలా చేస్తున్నారనే దాన్ని సామాజికంగా ఈ న్యూస్ పేపర్స్ కానీ టెలివిజన్లు కానీ ప్రచారం చేయాల్సి ఉంది. అదేంటంటే కేవలం రాజకీయాలకే అంకితం అయిపోయిన బ్రాడ్కాస్టింగ్లు అవుతున్నాయి తప్ప ఈ సమాజానికి ఉపయోగపడే ఇలాంటి కార్యక్రమాలన్నీ ప్రచురించకపోవటం చాలా చాలా దయనీయమైన పరిస్థితి. సమాజంలో ఈ మహిళలను ప్రోత్సహించే విధంగా ఈ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మహిళలకు ముఖ్యంగా చదువుకునే మహిళలకు ఈ విషయంలో మీరు ఇచ్చే సలహా ఏమిటి?
ఇది 10వ తారీఖు పాస్ అయితే చాలు అన్నది చదువు అక్కర్లేదని కాదు. గ్రాడ్యుయేట్స్కి వాళ్ళకి వచ్చే అవకాశాలు వాళ్ళకు ఉంటాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ వేరే వాళ్ళకి చెప్పాల్సిన ఎలా చెప్తే వాళ్ళని ఆకట్టుకోగలుగుతాం. ఈ ఇన్సూరెన్స్లో కూడా చాలా చాలా రకాలు ఉన్నాయి కదా, ఆయా రకాలు ఎలాగా ఆ గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఈ మహిళలు వాళ్ళు చెప్పినంత బాగా ఈ మా పురుషులు చేయలేరని నేను అనుకుంటున్నాను. అలాంటి పరిస్థితుల్లో ఈ మహిళల ద్వారా తమ బిజినెస్ని డెవలప్ చేసుకోవాలన్న ఆలోచన వచ్చినట్టు ఎల్ఐసి వారికి నేను హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఇదే విషయం, ఇలాంటి యోజన బ్యాంకుల్లో కూడా పెట్టినట్లయితే బాగుంటుంది. వాళ్ళకు కూడా ఈ క్యాన్వాసింగ్ ఇది చేయటం, వీళ్ళని ఆకట్టుకోగలగటం, ఈ బ్రాంచెస్లో బ్యాంకుల్లో ఉండే పారామీటర్స్ని అధిగమించటానికి మహిళలను ఉపయోగించుకునే పథకాలని తీసుకురాగలుగుతారని. ఇందాక మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఎలాగా సొసైటీలో వీరిని డెవలప్ చేసినట్లయితే సొసైటీ డెవలప్ అవుతుంది, అదే కదా మీ ప్రశ్న.
అవునండి.
అయితే నేను అంటుంది ఏంటంటే మహిళలకి ఈవేళ ఎప్పుడో ఏదో గుణమ్మ కథలో అనుకుంటా, లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అంటున్నారు. ఇలాంటి పథకాల ద్వారా వారు బాగుపడినప్పుడు మాత్రమే ఈ మహిళా లోకం ఉత్తేజమవుతుంది. ఆ విధంగా తమ పిల్లల్ని కానీ, తమ కుటుంబాలను కానీ, సమాజాన్ని కానీ వీళ్ళందరినీ కూడా మంచి దారిలో వెళ్ళేటట్టుగా దేశ సమగ్రతకి, దేశం అభివృద్ధి చెందటానికి, దేశ పురోభివృద్ధికి ఇలాంటి పథకాలు ఉపయోగపడతాయి. ఇలాంటి మరీ మరీ ప్రవేశపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చాలా మంచి విషయాలు తెలుసుకున్నామండి మీ ద్వారా. చాలా thanks అండి. నమస్తే అండి.